ఆటో పెట్టుబడుల కేంద్రంగా భారత్. నాలుగేళ్లలో వాహన రంగంలో మూడు లక్షల కోట్ల ఎఫ్డీఐ. ఏడాదిలో రెండు ఐదు కోట్ల వాహనాల విక్రయం. భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పోలో ప్రధాని.
సుమారు పేపర్ లైట్ చేస్తున్నారు ఇటు రండి ఒక నిమిషం.
భారత్ మొబిలిటీ రతన్ టాటా, ఒసామా సిద్దికీలకు నివాళి. ఈ రతన్ టాటా మరవకుండా మనము నివాళి అర్పిస్తే
కావాలి ఇది, అందుకని స్వామి నాకు.
మేలు. రతన్ టాటా ఎన్ని పాపం ఎన్ని సహాయాలు చేశాడు భారత్కు. ధర్మాలు, దాన ధర్మాలు అన్నీ అదేవిధంగా కొనసాగాలని కోరుకుంటాం. అటువంటి వాళ్ళు కావాలి. పోయినాడు ఇంకా.